Welcome to Agmarks. వేసవి కాలంలో ఎక్కువగా పండించే పండ్లలో కర్బూజా ఒకటి. ఇందులో విటమిన్ ఏ మరియు విటమిన్ సి ఎక్కువగా ఉండటంతో ఇది శరీరానికి అవసరమైన పోషకాలను అందించడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీరాన్ని చల్లబరిచే గుణం కలిగి ఉండటంతో వేసవి కాలంలో దీని వినియోగం అధికంగా ఉంటుంది. ఇది పూర్తిగా పండక ముందే కూరగాయల వంటల్లో వాడటంతో పాటు దీని గింజలు కూడా తినటానికి ఉపయోగిస్తారు. ఈ పండును స్వీట్స్ మరియు డిజర్ట్స్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. భారతదేశంలో పంజాబ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో దీన్ని ఎక్కువగా సాగు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా చైనా మరియు టర్కీ తర్వాత భారత్ కర్బూజా ఉత్పత్తిలో మూడో స్థానంలో ఉంది. ఇక ఈ కర్బూజా పండ్లను ఎలా సాగు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కర్బూజాను ప్రధానంగా నవంబర్ నుంచి ఫిబ్రవరి నెలల్లో ఎక్కువగా పండిస్తారు. దీని గింజలు మొలిచేందుకు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉండగా, మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి పండ్లు ఏర్పడటానికి ఇరవై నుండి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పండ్లు పూర్తిగా పరిపక్వం చెందే దశలో అధిక ఉష్ణోగ్రత మరియు తక్కువ తేమ ఉండటం వల్ల అవి మరింత తీయగా మారి మంచి సువాసనను కలిగి ఉంటాయి. అలాగే రాత్రులు వేడిగా ఉండటం వల్ల పండ్లు త్వరగా పరిపక్వం చెందుతాయి. కర్బూజా పొడి వాతావరణాన్ని తట్టుకోగలదు, కానీ మంచును అస్సలు తట్టుకోలేదు. తేమ ఎక్కువగా ఉన్నప్పుడు పండు ఈగ, బూడిద తెగులు, ఆంత్రాక్నోస్ లాంటి వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీని సాగుకు ఇసుకతో కూడిన లోమి నేలలు, సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండే నేలలు మరియు పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండే నేలలు అనుకూలంగా ఉంటాయి. ఈ పంట కొంతవరకు మట్టిలో ఉన్న ఆమ్లత్వాన్ని తట్టుకోగలదు, కానీ ఉప్పు ఎక్కువగా ఉన్న నేలల్లో ఈ పంట మంచిగా పెరగదు. తేలికపాటి నేలల్లో పండ్లు త్వరగా పరిపక్వం చెంది పంట కోతకు త్వరగా వస్తుంది. కానీ బరువైన నేలల్లో తీగలు బాగా పెరిగినా పంట పూర్తిగా పరిపక్వం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది. కర్బూజాను విత్తనాల ద్వారా లేదా మొక్కలను నాటడం ద్వారా పెంచవచ్చు. సాధారణంగా ఒక ఎకరాకు నాలుగు వందల నుండి ఆరు వందల గ్రాముల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనాలను విత్తుకునే ముందు కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బండిజం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత ప్రతి కిలో విత్తనానికి నాలుగు గ్రాముల ట్రైకోడెర్మా విరిడిన్ కలిపి విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలను నీడలో ఆరబెట్టి వెంటనే నాటుకోవాలి. చిన్న మొక్కల పెంపకం కోసం విత్తనాలను జనవరి చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో పాలిథిన్ బ్యాగుల్లో విత్తుకోవాలి. ఈ మొక్కలు ఫిబ్రవరి చివరి వారానికి లేదా మార్చి మొదటి వారానికి నాటేందుకు సిద్ధంగా ఉంటాయి. ముందుగా ప్రధాన పొలంను రెండు నుంచి మూడు సార్లు మంచిగా దున్నుకొని ఒక ఎకరాకు పది నుండి పదిహేను టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు ఇరవై ఐదు కిలోల భాస్వరం, ఇరవై ఐదు కిలోల పొటాషియం మరియు యాభై కిలోల నత్రజనిలో వంతును ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత మూడు నుండి నాలుగు మీటర్ల వెడల్పుతో బెడ్లను తయారు చేసుకొని ప్రతి బెడ్కు రెండు వైపులా రెండు విత్తనాలను నాటుకోవాలి. బెడ్లకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకొని మిగిలిన నైట్రోజన్ని విత్తనాలు విత్తిన నాలుగు వారాల తర్వాత వేసుకోవాలి. విత్తిన వెంటనే వీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి ఐదు నుండి ఆరు రోజులకు ఒకసారి, శీతాకాలంలో ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీటిని అందించాలి. పువ్వులు మరియు కాయలు ఏర్పడే దశలో తేమ ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే నీటి కొరత వల్ల పువ్వులు రాలిపోయే అవకాశం ఉంటుంది. పండ్లు పరిపక్వమవుతున్న దశలో తీయదనం పెరగటానికి నీటి మోతాదును తగ్గించాలి. మొదటి మూడు నుండి నాలుగు వారాల పాటు పంటలో కలుపు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. కలుపు నివారణకు విత్తనాలు నాటిన ఒకటి నుండి రెండు రోజుల్లోపు ఒక ఎకరాకు ఒక లీటర్ పెంటిమిథాలిన్ లేదా ఒకటి పాయింట్ ఐదు లీటర్ల అల్లాకోర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయటం వల్ల కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల మధ్య ఒకసారి అంతర్కృషి చేసుకోవాలి. సాధారణంగా కర్బూజా పంట విత్తిన డెబ్బై ఐదు నుండి తొంభై రోజుల తర్వాత పండ్లు కోతకు వస్తాయి. సరైన సాగు పద్ధతులు పాటిస్తే ఎకరాకు ఆరు నుండి పది టన్నుల వరకు పండ్ల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కర్బూజాను ప్రధానంగా నవంబర్ నుంచి ఫిబ్రవరి నెలల్లో ఎక్కువగా పండిస్తారు. గింజలు మొలిచేందుకు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి పండ్లు ఏర్పడటానికి ఇరవై నుండి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పండ్లు పూర్తిగా పరిపక్వం చెందే దశలో అధిక ఉష్ణోగ్రత మరియు తక్కువ తేమ ఉండటం వల్ల అవి మరింత తీయగా మారి మంచి సువాసనను కలిగి ఉంటాయి. కర్బూజా పొడి వాతావరణాన్ని తట్టుకోగలదు, కానీ మంచును అస్సలు తట్టుకోలేదు. దీని సాగుకు ఇసుకతో కూడిన లోమి నేలలు, సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండే నేలలు మరియు పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండే నేలలు అనుకూలంగా ఉంటాయి. తేలికపాటి నేలల్లో పండ్లు త్వరగా పరిపక్వం చెంది పంట కోతకు త్వరగా వస్తుంది. కానీ బరువైన నేలల్లో తీగలు బాగా పెరిగినా పంట పూర్తిగా పరిపక్వం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది. సాధారణంగా ఒక ఎకరాకు నాలుగు వందల నుండి ఆరు వందల గ్రాముల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనాలను విత్తుకునే ముందు కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బండిజం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక ఎకరాకు పది నుండి పదిహేను టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు ఇరవై ఐదు కిలోల భాస్వరం, ఇరవై ఐదు కిలోల పొటాషియం మరియు యాభై కిలోల నత్రజనిలో ఒక వంతున ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మిగిలిన నైట్రోజన్ విత్తనాలు విత్తిన నాలుగు వారాల తర్వాత వేసుకోవాలి. కలుపు నివారణకు విత్తనాలు నాటిన ఒకటి రెండు రోజుల్లోపు ఒక ఎకరాకు ఒక లీటర్ పెండిమిథాలిన్ లేదా ఒకటి పాయింట్ ఐదు లీటర్ల అల్లాకోర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి నేలల్లో తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయటం వల్ల కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. సాధారణంగా కర్బూజా పంట విత్తిన డెబ్బై ఐదు నుండి తొంభై రోజుల తర్వాత పండ్లు కోతకు వస్తాయి. సరైన సాగు పద్ధతులు పాటిస్తే ఎకరాకు ఆరు నుండి పది టన్నుల వరకు పండ్ల దిగుబడిని పొందవచ్చు.